పలు సేవా కార్యక్రమాలతో మన్ననలు పొందుతున్న జేసీఐ ఆహ్లాదం కోసం సరదాగా సందడిగా ఫ్యామిలీ క్రికెట్ లీగ్ నిర్వహించింది. నెల్లూరు గోమతి నగర్లో నిర్వహించిన క్రికెట్ లీగ్ కార్యక్రమానికి Junior Chamber International Vice President Harshavardhan Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ యువత ఉత్సాహంగా ఉండడం సమాజానికి ఎంతో అవసరమన్నారు. పలు విభాగాలకు చెందిన జేసీఐ సభ్యులు క్రికెట్ లీగ్ ఏర్పాటు చేసి పాల్గొనడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పొత్తూరు సాయి, నెల్లూరు జిల్లా జేసీఐ అధ్యక్షులు మెంటారమన్, జేసీఐ నెల్లూరు ఏంజల్స్ అఖిలారెడ్డి, కిషన్ శరవణ్, యోగా మాస్టర్ ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అది
ఒకటే స్టెప్ క్యాచ్, ఓవర్ త్రోస్ లేవు. వైట్స్ కూడా రన్స్ కౌంటే. ఓన్లీ బౌలింగ్ టీమే లోపల ఉండాలా?
తీసేమ్మా వెనక.
అందరూ ఆడలేరు కదా.
అన్నా సరేనా ఫీల్డింగ్.
White ball. One over, one over.
మొత్తం కవర్లోనే ఉందా?
Wonderful, wonderful Four bowling. Wide ball.
నా పేరు ఎన్బి హర్షవర్ధన్ రెడ్డి అండి. Junior Chamber International National Vice President, ఆ, తిరుపతి నుంచి వచ్చాను ఈరోజు ఈ కార్యక్రమానికి. సో ఇక్కడ ఫ్యామిలీ క్రికెట్ అనే కార్యక్రమం జరుగుతుంది నెల్లూరులో. ఇక్కడ జేసీఐ తిరుపతి నుంచి నేను రావడం జరిగింది ఈ ప్రోగ్రామ్ విజిట్ చేయడానికి, అలాగే ఇనాగ్రేట్ చేయడానికి. సో ఇక్కడ జేసీఐ నెల్లూరు టౌన్, అలాగే జేసీఐ నెల్లూరు ఏంజల్స్ అండ్ అలాగే జేసీఐ ఆలమ్నై క్లబ్ అని కూడా సీనియర్ మెంబర్స్ అసోసియేషన్ ఉందండి. సో ఈ ముగ్గురు కలిపి ఒక ఫ్యామిలీ క్రికెట్ జరిపితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ జరుగుతుంది, ఒక ఆదివారం పూట. సో యూజువల్ గా జూనియర్ ఛాంబర్ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆ, ఎన్నో లీడర్షిప్ యాక్టివిటీస్, ట్రైనింగ్ యాక్టివిటీస్ ప్రపంచవ్యాప్తంగా చేస్తుంది అనమాట. సో మేము నమ్మేది ఒకటే, అంటే యూత్ ఎప్పుడైతే ఎంపవర్ అవుతారో ఆ ఎంపవర్మెంట్ తో సమాజంలో కూడా ఎంతో కొంత మార్పు తీసుకురావచ్చు అని. అలాగే అలాంటి కార్యక్రమాలతో పాటు ఈ జేసీఐ అనేది మేము ఒక ఎక్స్ట్రా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా ఫీల్ అవుతూ ఉంటాం మేము అందరం కూడా. అలాంటి బాండింగ్, ఒక రిలేషన్షిప్ బిల్డ్ చేస్తూ ఉంటాం. సో అలా ఈరోజు ఈ క్రికెట్ అనేది ఒక స్పోర్ట్స్ ని, క్రీడా స్ఫూర్తిని యూత్లో నింపడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అందరం కూడా, ఇక్కడ పెద్దవాళ్ళు, పిల్లలు, ఫ్యామిలీస్, యూత్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో మా అందరిలోనూ ఒక బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే ఒక రిలేషన్షిప్ బిల్డ్ అయితే మనమందరం కూడా సమాజానికి ఎంతో కొంత సర్వీస్ చేయడానికి ఉపయోగపడుతుందండి. అలాగే పిల్లల్లో కూడా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ మీద అవేర్నెస్ తగ్గుతుంది. సో అలా అవేర్నెస్ క్రియేట్ చేసి మున్ముందున ప్రపంచవ్యాప్తంగా మంచి క్రీడాకారులను తయారు చేయడానికి కూడా ఈ కార్యక్రమం దోహదం చేస్తుంది.
జేసీ రమణ్ మెంట, నేను జేసీ నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను. ఇవాళ ఆ, మా JC Nellore town, JAC Nellore town and JC Nellore Angels సంయుక్తంగా జేసీ ఫ్యామిలీ క్రికెట్ లీగ్ అనేది ఆ, నిర్వహించబడుతుందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆ, నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆ, హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరగడానికి కారణమైనటువంటి కోట సత్యం గారికి, పాబోల్ సత్యం గారికి, జ- మన జేఏసీ మెంబర్స్ అందరికి కూడా నా పేరు పేరున హృదయపూర్వక ఆ, కృతజ్ఞతలండి. అలాగే మా జేఏసీ నెల్లూరు టౌన్ ఆ, చైర్మన్ అయినటువంటి శరణ్ శరణ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువచ్చినటువంటి శరణ్ గారికి ఎంతో కృతజ్ఞతలండి. అలాగే మేము ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటామండి. ఇట్లాంటి లెర్నింగ్స్ కానివ్వండి, జేసీఐ అనేది ఒక లీడర్షిప్ ఆర్గనైజేషన్ లీడర్షిప్ ఆర్గనైజేషన్ ఇక్కడ మీరు ఈ సంస్థలో మీరు జాయిన్ అవడం వల్ల మీరు లెర్నింగ్, యాక్టివిటీస్, ఫన్ అన్నీ ఉంటాయండి. సమపాలన, మీరు మిమ్మల్ని మీరు బెటర్ వర్షన్లో చూసుకునే దానికి జేసీఐ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అండి.
అందరికీ నమస్కారం. నా పేరు హెచ్జిఎఫ్ అఖిలారెడ్డి. నేను జేసీఐ నెల్లూరు ఏంజల్స్ ప్రెసిడెంట్ని ఈ ఇయర్కి. సో ఈరోజు మేము జేసీఐ ఫ్యామిలీ క్రికెట్ లీగ్ అని ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది, along with J C I Nellore Town and Senior Members Association అయినటువంటి జేసీఐ జేఏసీ క్లబ్తో. సో మేము చాలా service activities, community development programs అలాగే చాలా చేస్తున్నాము. సో అలాగే మా మెంబర్స్కి అందరికీ ఒక రీక్రియేషనల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి, అంత రిలేషన్షిప్ బిల్డ్ అవ్వడానికి, ఆ, సరదాగా సండే ఎంజాయ్ చేయడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు క్రికెట్లో దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. సో ఈ ఈ ప్రోగ్రామ్ మా తరపున మా- మా మిగిలిన రెండు క్లబ్స్తో కలిపి మేము కూడా ఏంజల్స్ క్లబ్ కూడా వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు మాకు స్పెషల్గా మా స్పెషల్ గెస్ట్ వచ్చారు. ఆ, తిరుపతి నుంచి, జేసీ తిరుపతి నుంచి మా ఎన్విపి అయినటువంటి హర్ష హర్షవర్ధన్ సార్ వచ్చారు. So thank you so much sir, మాకు వచ్చి ఇలా హానర్ చేస్తున్నందుకు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు నెల్లూరు జేసీఐ ఏంజల్స్, జేసీఐ నెల్లూరు టౌన్ మరియు అలాగే అల్యూమిని క్లబ్ అందరు కలిసి ఈరోజు ఇక్కడ ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా పెట్టుకుని దీంట్లో క్రికెట్ని కుటుంబ సభ్యులతో కలిసి ఆడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే, ప్రతి ఒక్కరు టీవీలో చూడడమే కానీ మానసికంగా ఉంటారే కానీ శారీరకంగా కూడా వాళ్ళు పాల్గొనలేక ఈ రోజుల్లో ఆటలు దూరం అవుతున్నాయి. ఆ క్రమంలో ఫ్యామిలీని అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి అన్ని కుటుంబాలను ఇక్కడ ఈ కార్యక్రమాన్ని క్రికెట్ ద్వారా అందరికీ ఒక ఎంటర్టైన్మెంటు మరియు అందరిలో ఒక బాండింగ్ ఏర్పడడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా అందరం కలిసిమెలిసి ఆ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించడానికి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.